GST 2.0 ముఖ్యమైన మార్పులు. 2025లో భారతదేశంలో భారీ పన్ను సంస్కరణ వచ్చింది. GST 2.0 అంటే ఏమిటి? సాధారణ ప్రజలకి దీని లాభాలు ఏమిటి చూద్దాం. కొత్త GST స్లాబ్లు, ట్యాక్స్ స్లాబ్స్. కొత్తగా ఇప్పుడు కేవలం రెండు ప్రధాన స్లాబ్లు ఉన్నాయి: 5% మరియు 18%. ఇక 28% స్లాబ్ తొలగించబడింది. ఎక్కువ వస్తువులు ఇప్పుడు తక్కువ పన్ను కిందికి వచ్చాయి. అయితే లగ్జరీ వస్తువులు, పొగాకు, జూదం వంటివి 40% ప్రత్యేక స్లాబ్ కింద ఉంటాయి. ఏ వస్తువులు చౌకయ్యాయి? సాధారణ ప్రజలు వాడే వస్తువులు: పాలు, కూరగాయలు, మందులు, నోట్బుక్స్, పెన్సిల్, ఎరేసర్ మొదలైనవి ఇప్పుడు 5% మాత్రమే. చిన్న కార్లు, బైకులు, ఎలక్ట్రిక్ వాహనాలపై పన్ను 28% నుండి 18%కి తగ్గింది. సిమెంట్, నిర్మాణ వస్తువులు కూడా ఇప్పుడు తక్కువ పన్నుతో అందుబాటులోకి వచ్చాయి. ఎవరికీ లాభం? చిన్న వ్యాపారాలు, MSMEs కి పన్ను భారము తగ్గింది. మధ్యతరగతి కుటుంబాలకు వస్తువుల ధరలు తగ్గడం వల్ల కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఆరోగ్య మరియు విద్యా రంగాలపై పెద్ద ప్రయోజనం కలుగుతుంది. ఖరీదైన వస్తువులు ఏవి?